అందరికీ నమస్కారం. The Innispeta cooperative urban bank సర్వజన మహాజన సమావేశానికి బ్యాంకు సభ్యులందరికీ ఆహ్వానం. నేను the Innispeta cooperative urban bank director Guttula భాస్కర్ని మాట్లాడుతున్నా. రేపు ఆదివారం జరగనున్న సాధారణ మహాజన సభ సమావేశానికి మీ అందరిని ఆహ్వానిస్తున్నాం. ఈ బ్యాంకు మిగిలిన బ్యాంకులతో పోల్చుకుంటే ఎంతో పురోభివృద్ధిలో ఉందని చెప్పడానికి సంతోషిస్తున్నాం. 2.5 దశాబ్దాలుగా ఓటమి తెలియని నాయకుడు, అలాగే ఒక రూపాయిని సద్వినియోగం చేయడంలో మహా పొదుపరి కోళ్ళబాబు గారు. అంటే ఈ బ్యాంక్ చైర్మన్ అనే కాదు కానీ విద్యాదాత. ఆయన ఎన్నో దశాబ్దాలుగా విద్యాదాత. స్టూడెంట్లకైనా డబ్బులు ఇవ్వడం అందరికీ తెలుసు. అలాగే ఎంత ఆస్తున్నా విరగబాటుతనం లేదు. ఒక రూపాయిని ఎలా సద్వినియోగం చేయాలన్న ఆలోచన తపనే తప్ప స్వార్థం లేదు. నిరాడంబరుడు. ఆయన మార్గదర్శకత్వంలో ఈ బ్యాంకు నిత్యం అభివృద్ధి చెందుతూనే ఉంది. నష్టాలు లేని బ్యాంక్ ఏదిరా రాజమండ్రిలో అంటే ఖచ్చితంగా ప్రథమ స్థానంలో ఈ బ్యాంకు ఉంటుంది. ఈ బ్యాంకు పురోభివృద్ధిలో ముఖ్యంగా చైర్మన్ శ్రీ కోళ్ళ అచ్యుతరామారావు గారి గురించి చెప్పాలంటే, ఆయన జిల్లా సినీ ఎగ్జిబిటర్స్ సంఘం అధ్యక్షుడిగా, రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఒక ప్రముఖుడిగా, ఈ బ్యాంకు చైర్మన్గా 2.5 దశాబ్దాలుగా విశేష సేవలు అందిస్తున్నారు. ఈ మధ్యకాలంలో జయలక్ష్మి కోఆపరేటివ్ బ్యాంక్తో సహా అనేక బ్యాంకులు దివాలా తీసినా, రాజమండ్రిలో ఉన్న ఎన్నో బ్యాంకులు దివాలా తీస్తాయని ప్రచారం జరిగినా, ఎన్ని ఒడుగుదుడుకులకు గురైనా, కరోనా లాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా ఈ బ్యాంక్ ఎప్పుడు కూడా పురోభివృద్ధిలోనే ఉంది. అది మీకు తెలుసు. దానికి కారణం కోళ్ళబాబు గారి ఆయన అనుభవం, బ్యాంకింగ్ రంగంలో ఆయనకున్న అనుభవం. అలాగే మా అందరం కూడా ఆయన మాతో ఉండడం కూడా మాకు మంచి అవకాశంగా మేము భావిస్తున్నాం. ఏనాడు కూడా డివిడెండ్ ఆపలేదు. మీరు గమనించుకోండి, మిగతా బ్యాంకులతో పోల్చుకుంటే ఏనాడు డివిడెండ్ ఆపలేదు, పురోభివృద్ధి ఆగలేదు. జాతీయ బ్యాంకులు తీసుకోని విధంగా ఏటీఎం కూడా ప్రారంభించాం కోఆపరేటివ్ బ్యాంకులో, మీరు గమనించే ఉంటారు. అలాగే ప్రజలు ఎప్పటి నుంచో అనుకుంటున్న ఒక లోటు ఇన్నిస్పేట కోఆపరేటివ్ బ్యాంక్కి బ్రాంచ్లు లేవని. ఈ సంవత్సరం నుంచి అవి కూడా మేము ఆ లోటు భర్తీ చేస్తున్నాం. కోలమూరులో ప్రారంభించాం, త్వరలో ఇంకా రెండో మూడో ప్రారంభించబోతున్నాం. అలాగే ఈ స్టాఫ్ కూడా చక్కటి కృషి చేస్తున్నారు బ్యాంకు అభివృద్ధిలో రావడానికి. మా డైరెక్టర్లు కానీ, చైర్మన్ గారి, స్టాఫ్ కానీ ఒక అండర్స్టాండింగ్తో పని చేయడం వల్లే ఇంత అభివృద్ధి సాధ్యమైంది. ఈ ఓటమి తెలియని నాయకుల్లో మరో ప్రత్యేకత, ఈ బ్యాంకు వ్యవస్థాపకులైన శ్రీ పాలకోడేటి గురుమూర్తి గారి కుటుంబాన్ని గుర్తించి గౌరవించి వారిలో ఒకరికి ఉద్యోగాన్ని ఇచ్చి సత్కరించిన ఘనుడీన. ఇలాగా మిగతా బ్యాంకులో జరిగిందో లేదో కానీ ఇది మాత్రం కోళ్ళబాబు గారి ప్రత్యేకత. అలాగే ఈ సంవత్సరం మరిన్ని బ్రాంచ్లు కూడా ప్రారంభించనున్నాం. మేము వచ్చాం, కొత్త విధానాలు తెచ్చాం అన్నట్టుగా నిరక్షరాస్యులు కూడా సులభంగా బ్యాంకింగ్ చేయడానికి ఈజీ బ్యాంకింగ్ తీసుకొచ్చాం, కొత్త సంస్కరణలు తీసుకొచ్చాం. మీరు దాచుకునే సొమ్ముపై అత్యధిక వడ్డీ ఇస్తాం, మీరు తీసుకునే అప్పుపై అతి తక్కువ వడ్డీ వేస్తాం. మీ ఆర్థిక అవసరాలకు, అప్పులకు మీ ఆస్తిపై అతి తక్కువ వడ్డీకే రుణాలు ఇస్తున్నాం. మీకు తెలుసు, ఇన్ని 107 సంవత్సరాలుగా ఒక బ్యాంకు ఒక్కనాడు కూడా విశ్వసనీయత కోల్పోకుండా ప్రజల అభిమానం చూరగొన్నది అంటే ఎంత సమర్థమైన పాలకవర్గం, చైర్మన్ ఉంటే ఇది జరుగుతుంది. కాబట్టి మీరు డిపాజిట్లు ఈ బ్యాంకులో చేయండి, మంచి వడ్డీ ఇస్తున్నాం. తప్పనిసరిగా మన ఇన్నిస్ పేట బ్యాంకును ప్రోత్సహించండి. ఈ సమావేశానికి మార్చి 31 లోపు సభ్యత్వం కలిగిన వారందరూ కూడా అర్హులే. తప్పకుండా రండి.